నమస్తే, welcome to Rudra T V. పరభాష వాళ్ళు తెలుగు రాష్ట్రాలకు వస్తే ఆ మర్యాద మామూలుగా ఉండదు అంటుంటారు. అలాగే పరభాష నటీనటులు తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టినా వారికి అదే రేంజ్లో మర్యాద దక్కుతుందని ఇప్పటికే చాలా మంది నటీనటులు తెలిపారు. కానీ తాజాగా డేవిడ్ వార్నర్ విషయంలో మాత్రం అలా జరగలేదు. నటీనటులు తమతో పనిచేసే కో యాక్టర్స్ దగ్గర చనువుతో ఏమైనా మాట్లాడవచ్చు, కానీ అవతలి వ్యక్తికి భాష రాకపోతే ఏంటి పరిస్థితి? మొన్న Robinhood movie trailer launch ఈవెంట్లో ఆస్ట్రేలియన్ క్రికెటర్ అయిన డేవిడ్ వార్నర్ను ఈ మూవీ ప్రమోషన్స్ కోసం పిలిచి ఆయనను అవమానించడం ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. భాష తెలిసిన వారిని ప్రేమగా ఎంతైనా తిట్టవచ్చు, కానీ భాష రాకపోతే సరదాగా అనే మాటలు కూడా బూతుల్లానే అనిపిస్తాయి. Robinhood trailer launch ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ చేసింది ప్రేక్షకులకు అలాగే అనిపించింది. వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కిన robinhood కోసం ఆస్ట్రేలియన్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ను రంగంలోకి దించారు మేకర్స్. ఇప్పటికే వార్నర్కు టాలీవుడ్ కు విడదీయలేని అనుబంధం ఉంది. అలాంటిది తను ఒక తెలుగు సినిమాలో కామెడీ చేస్తున్నాడు అనగానే ప్రేక్షకులు చాలా ఎగ్జైటింగ్ గా ఫీల్ అయ్యారు. అందుకే తను నటించిన సినిమా ప్రమోషన్స్ కోసం తనను నేరుగా రంగంలోకి దించింది Robinhood team. Trailer launch event కోసం డేవిడ్ వార్నర్ ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు. నితిన్, శ్రీలీలతో కలిసి ఈవెంట్లో అతను సందడి చేశాడు. అందరి కోసం పుష్ప సినిమాలోనే శ్రీవల్లి స్టెప్ వేసి చూపించాడు. కేతిక శర్మతో కలిసి అదిదా సర్ప్రైజ్ పాట సిగ్నేచర్ స్టెప్ వేశాడు. అంతా బాగానే ఉంది. డేవిడ్ వార్నర్ ఆ ఈవెంట్ కు వచ్చాడనేది ప్రేక్షకులు సైతం ఎంజాయ్ చేశారు. కానీ అంతలోనే వార్నర్ పై రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు చాలా మందికి నచ్చలేదు. సినిమా గురించి మాట్లాడటానికి స్టేజ్ పైకి వచ్చిన రాజేంద్ర ప్రసాద్ డేవిడ్ వార్నర్ ను తెలుగులో ముద్దుగా తిట్టాలనుకునే క్రమంలో తనపై బూతులు ఉపయోగించారు. డేవిడ్ వార్నర్ ను ఒక పిచ్చి మాట కూడా అన్నారు. రాజేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్స్ ను ఇండస్ట్రీలో ఎవరూ సమర్థించడం లేదు. ఆయన సరదాగానే అన్నా కూడా వార్నర్ కు అసలు ఆయన ఏమన్నారో కూడా అర్థం కాక నవ్వుతూ కూర్చున్నాడు. దీంతో ఈవెంట్ పూర్తయినప్పటి నుంచి ఇప్పటి వరకు దీనిపై సోషల్ మీడియాలో ఎన్నో ట్రోల్స్ వస్తున్నాయి. డేవిడ్ వార్నర్ ను ఎక్కడి నుంచో పిలిపించి మరీ అవమానించినట్లుగా ఉందని ప్రేక్షకులు ఫీల్ అవుతున్నారు.
david warner గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవాయానంటే అంటున్నాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్.
రాజేంద్ర ప్రసాద్ వయసులో పెద్ద అయ్యుండొచ్చు, కానీ ఆయన కంటే చిన్నవారిని ఏదైనా అనే స్వేచ్ఛ ఉండొచ్చు. కానీ భాష రాని వ్యక్తిని అలా అనడం కరెక్ట్ కాదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆయన వల్ల ఇండస్ట్రీ పరువు పోయిందని జనాలు ఫీల్ అవుతున్నారు. ఇది ఇవాల్టి update. Keep watching Rudra T V.